రైతు రాజేంద్ర ప్రకృతి వ్యవసాయ క్షేత్రం Rythu Butta శ్రేయాభిలాషులు, అలాగే ఆహారాన్ని Rythu Butta ఆహారాన్ని ఉత్పత్తులను తీసుకుంటూ సహకరిస్తున్న ప్రేక్షకులందరికీ ఈ సంవత్సరం రాబోయే 2025కి మీరు బియ్యంగా తీసుకునే యొక్క వడ్లు సాంబమసూరి సన్నాలు బియ్యం ఇవి. చాలా తక్కువ పంట వచ్చింది. వరదల కారణంగా చాలా నష్టపోవడం వల్ల చాలా చాలా తక్కువ పంట వచ్చింది. ప్లస్ మనం కూడా మళ్ళీ ఇలా మనుషుల చేతే కట్ చేపిస్తాం, సాంప్రదాయ పద్ధతిలోనే కట్ చేపిస్తాం. బయట అయితే మిషనరీలు పెట్టి కట్ చేయించి వాటిని స్టీమ్ చేసి ఆ రైస్ని రకరకాల బ్రాండ్లతో బయట సప్లై చేస్తున్నారు. దానివల్ల ఆరోగ్య సమస్యలు బాగా ఎక్కువగా వస్తున్నాయి. మనం అలా కాదు, పూర్తిగా పండించడం ఎట్లయితే న్యాచురల్గా పండిస్తామో అలాగే మన కటింగు, హార్వెస్టింగు దీనికి సంబంధించిన ప్రాసెస్ అంతా కూడా ఇట్లా న్యాచురల్ పద్ధతిలోనే మనుషులతో కట్ చేయించి మనం కుప్ప వేసి తర్వాత వాటిని వడ్లుగా మార్చి ఆ వడ్లను గోడంలో నిల్వ ఉంచి తర్వాత దాన్ని మార్చి బియ్యంగా మార్చి అందించడం జరుగుతుంది నెక్స్ట్ ఇయర్కి. చాలా పంట తక్కువగా వచ్చింది. 10 రూపాయలు 20 రూపాయల ధర అధికంగా ఉంటే చాలా ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉంటారు. కానీ అసలు ఇక్కడ దీనికోసం పడుతున్న శ్రమ కానివ్వండి, అయ్యే ఖర్చు కానివ్వండి చాలా ఎక్కువగా ఉంది. అందరికీ ఆరోగ్యాన్ని అందించాలని, మంచి ఆహార ఉత్పత్తులు అందించాలనే ఉద్దేశంతో శ్రమతో చేస్తున్న వ్యవసాయం ఇది. అందరూ ఆదరించి ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ తుఫాను ఎఫెక్ట్ చెప్తున్నారు. తుఫాన్ ఎఫెక్ట్ కూడా కొంచెం ఇబ్బందికరంగా లేకపోతే కాస్త ఈ పంట అయినా మన చేతికి రావడం వస్తుంది. వరదల వల్ల చాలా దెబ్బతిన్నాం ఇప్పటికే. మీ రైతు రాజేంద్ర, రైతు రాజేంద్ర ప్రకృతి వ్యవసాయ క్షేత్రం, Rythu Butta.